వస్తే అది మాట్లాడతావా? నీ నోటికేమో అడ్డు అదుపు లేదా? నీ కొడుకు దేవురు, నీ దేవురు, నీ కొడుకుది తీసుకెళ్లేందుకు మంగళగిరికి తన్నుకుంటూ పోయావు నువ్వు. తంతే మంగళగిరిలో ఎందుకు పడ్డాడు నీ కొడుకు? నీ కొడుకు నీ సొంత నియోజకవర్గాలు మీ ప్రాంతాన్ని వదిలి నువ్వు ఎగిసి తంటే ఎందుకు ఆత్మకూరులో పడ్డాడు? ఇంకొకడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన ప్రాంతం ఏదయ్యా? ఆయన ఏముంటే గాజువాకలో భీమవరంలో పోటీ చేశాడు. మీరు పగటి వేషగాళ్లలాగా ఒక దగ్గర పోటీ చేస్తే అక్కడ గెలవలేక వేరే దగ్గరికి వెళ్ళిపోయినటువంటి మీరు సిగ్గు లేకుండా విమర్శలు చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం అనేటువంటిది. కాబట్టి నీ నోటిగుండా చీప్గా చెండా ఇస్తానంటే నేను ఇరవై వేలు ఇస్తాను, మేము ఒక బిడ్డకి ఇస్తానంటే నువ్వు ఇద్దరు బిడ్డలకు అమ్మోడి ఇస్తానని ఇవి తప్ప, లేదా పక్కన కర్ణాటకలోనూ ఇంకొకటి కార్యక్రమాలు తప్ప నీకు ప్రజల్లో ఒక బ్రాండ్ పడిపోయింది. నీ ఇమేజ్ ఏంటంటే ప్రజల్లో చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మాట మీద నిలబడడు, చంద్రబాబు నాయుడు జనాల్ని మోసం చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఓటేస్తే మనం నష్టపోతాం అనేటువంటి భావం ప్రజల్లో కలిగింది. దానిని నువ్వు ఏ విధంగా ఓవర్కమ్ కావాలనేటువంటిది ఆలోచన చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించో, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించో, జగన్మోహన్ రెడ్డి గారిని కుటుంబ పరంగా దూషిస్తుంది, వ్యక్తి పరంగా దూషిస్తుంది. మీరందరూ ఏదో ఏదో మాట్లాడుకొని మేము పబ్బం గడుపుకోవాలనేటువంటి విధంగానే నిన్న నీ సభ జరిగింది తప్ప, నిన్న ఈ సభలో ఇదిగో ఈ nellore జిల్లాకు వచ్చా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసే ఇటీవల కాలంలో పాత తీసిలే, అప్పుడు ఎట్టా చేయలేకపోయావు, చేశా, చేస్తే నేను ఈ ఐదు సంవత్సరాలు ఈ పనులు చేశా, ఇది ఆ అభివృద్ధి నేను అందించా, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు నేను పరిష్కరించా అనేటువంటి మాట నువ్వు చెప్పగలిగావా? ఇదిగో ఈ సంక్షేమ కార్యక్రమాలు నేను సక్రమంగా అమలు చేయగలిగాను అనేటువంటి మాట మీ నోటి గుండా వచ్చిందా? పట్టుకుని నీ స్థాయికి తగ్గకుండా ఏదంటే అది మాట్లాడతావా? తన్నుకుంటూ పోతే బయటపడతారు అభ్యర్థులు. చంద్రబాబు, నువ్వు చెప్పాల్సింది నీ నియోజకవర్గం, నీ సొంత గ్రామం ఏది చెప్పు. ఎక్కడ నీది? నీ జీవితం, రాజకీయ జీవితం ప్రారంభమైంది ఎక్కడ? నీ నారావారిపల్లి నీ సొంత ఊరుండేది ఎక్కడ? చంద్రగిరి నియోజకవర్గం కాదా? మర్చిపోయావా? గుర్తు చేయాలనా? ఒకవేళ నువ్వు మర్చిపోయినా నేను లేనా నీకు గుర్తు చేయడానికి? చంద్రగిరి నియోజకవర్గమా కాదా నీకు? చంద్రగిరి నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి వాడివి తిరిగి నీ సొంత గ్రామంలో, నీ గ్రామం, నీ ప్రాంతం ఉన్నటువంటి దాంట్లో నువ్వు గెలవలేక నిన్ను నువ్వు తన్నుకుంటూ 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 నువ్వే నిన్ను తన్నుకుంటూ పోయి కుప్పంలో నిలబడినటువంటి వాడివి. నువ్వు సిగ్గు లేకుండా మరలా మిగతా వాళ్ళని ఏడతంతే ఆడబడ్డారో ఆడదంతే ఏడబడ్డారో అని మాట్లాడడానికి నీకు కనీసం సిగ్గు శరము ఉందా? ఉంటే నువ్వు మాట్లాడతావా? ఒక్కసారి నీ గతాన్ని తరిచి చూడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిది పులివెందుల, రాజశేఖర రెడ్డి గారిది పులివెందుల. జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసేది తన సొంత గ్రామం, తన సొంత ప్రాంతం అనేటువంటి పులివెందుల నియోజకవర్గం నుంచి. నీ సొంత ప్రాంతం, నీకు జన్మనిచ్చినటువంటి ప్రాంతం నుంచి పోటీ చేయలేనటువంటి నువ్వు అక్కడ గెలవలేనటువంటి నువ్వు ఈరోజు దానికి సంబంధించి ఎవరో అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు, అక్కడికి పంపించారు, ఇక్కడ పంపించారు అంటే నీ స్థాయికి తగినటువంటి మాటలేనా? నువ్వు నాయకులు ఆరాటపడినంత మాత్రానే ప్రజలు వస్తారా? పార్టీలు నువ్వు తీసుకొచ్చుకున్నంత మాత్రానే ఓటర్లు నీ వైపు ఆకర్షితులు అవుతారా? నీ విధానాలకు ఆకర్షితులు అవుతారు. నేను ముఖ్యమంత్రిని చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి పార్టీలు అందరూ కలిస్తే ఓటర్లు రావు, నాయకులు అందరూ కలిస్తే ప్రజలు వాళ్ళతో పాటు రారు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో మంచి పరిపాలన అందించాడు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరిగా పంపించలేకపోయాడు, పంపిణీ ఆ పరిపాలించలేకపోయాడనేటువంటి భావం జనాల్లో కలగాలి. కానీ జనాలు అనేటువంటి మాట ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు, చంద్రబాబు నాయుడు గతంలో మోసం చేశాడు. నువ్వే చెప్పు, నువ్వు మోసం చేయలేదు, నేను అన్ని కరెక్ట్గా చేశానని చెప్పి ధైర్యంగా చెప్పగలవా? చెప్పు. చెప్పేటువంటి ధైర్యం నీకుందా చెప్పు. ఎప్పుడైనా దాని గురించి నువ్వు ఆలోచన చేసావా? ఒరే నేను ఇన్ని మాటలు చెప్పా, మోసం చేసే జనాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారనేటువంటి మాట మీ నోటుకుండా వచ్చేటువంటి పరిస్థితి ఉందా? కాబట్టి మీ ఆలోచన అంతా ఏ విధంగా ఉంది? పొత్తులు ఏ విధంగా అందరితో పొత్తులు పెట్టుకోవాలా, ఏ విధంగా నాకు ఇప్పుడు నీకు దొరికింది nellore జిల్లాకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు, అంతా కూడా దొరకలేదు. కొన్ని చోట్ల అభ్యర్థులు పాపం దొరికితే పాపం nellore జిల్లాలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం లేదు, క్లీన్ స్వీప్ అయిపోయింది మొత్తం తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పన్నావు. ప్రతి చోటు ఈ నీ మాట ఈ నోటుకుండా ఎన్నిసార్లు రాలేదు? ఎన్నిసార్లు ఇక్కడ మీటింగ్లు పెట్టి ఇక్కడ నాయకులందరూ మాట్లాడలేదు? నువ్వు nellore కు వచ్చి ఎన్నిసార్లు ఇది తిరుగులేనటువంటిది తెలుగుదేశం పార్టీ కానీ మాట్లాడలేదు? ఎన్నిసార్లు నిన్ను మట్టి కరిపించారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత నీ అధికారంలోకి వచ్చిన nellore జిల్లా ప్రజలు నిన్ను చీకొట్టారే, నిన్ను నమ్మలేదే, నీ నాయకత్వాన్ని అంగీకరించలేదే. ఒకవేళ ఆ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన రోజు కూడా nellore జిల్లా ప్రజలు చంద్రబాబు నాయకత్వాన్ని అంగీకరించలేదు, నీకు నీకు కేవలం మూడు సీట్లు ఇచ్చారు. ఆ మూడు సీట్లతో నువ్వు ఆ రోజు ఊరేగావు. అటువంటిది ఈరోజు రాగానే అంటే ఆయన ఆలోచన ఎట్టుందంటే ఆయనే ఓట్లు వేసుకునేటట్టుగా మాట్లాడుతున్నారు, ఓటర్లు ఓట్లు వేసేటట్టుగా, ప్రజలు ఓట్లు వేసేటట్టుగా మాట్లాడటంలో ఆయన.